మండం జిల్లా కొమరాడ మండల కేంద్రం కొమరాడ మండలంలో ఈ పోటీ బ్రిడ్జి ఉందంటే ఈ బ్రిడ్జి పంతొమ్మిది వందల ముప్పై మూడు నిర్మించారు నేటికి తొంభై రెండు సంవత్సరాలు అవుతుంది ఇదండి మొత్తం గుమ్మైపోయాయి ఏ మాత్రం వెళ్తే మొత్తం నీళ్ళు వెళ్ళిపోతే పరిపత్రం అంటే ఈ ఆరంబాదికారులకు చిక్కి లేదు ఇక్కడ పాలకలకు చిక్కి లేదు ఎన్నిసార్లు చేస్తే పట్టించుకునే పరిస్థితి లేదు ఇదంటే ఇంకటి గుమ్ములు అంతా ఇంకటి గుమ్ములు అక్కడ కాదు ఈ రాజధాని మీద ఇంకటి గుమ్మలు అండి నాయన చేసి రండి ఇంతకన్నా నిదర్శనమేట ఉంది కాబట్టి నాయన కలెక్టర్ గారు లక్ష రూపాయలు లేవా ఈ గోడ్లు కప్పడానికి ఈ కచేంత రోడ్డు కాదు పార్వతీపురం నుండి కూనేరికే మూడు రాష్ట్రాలకి రాజధాని మార్గం అండి కలెక్టర్ గారు ఎన్ని చర్యలు వచ్చారు మా ఎమ్మెల్యే గారు ఎన్నో చర్యలు వచ్చారు అందరు రావడమే కానీ ఈ గోల్చు కప్పిన పరిస్థితి ఉంది చిక్కి చిక్కు చిక్కు వచ్చే వాళ్ళకి గుమ్ములు తెలీదు భార్య మంది పడిపోన్నారు కాబట్టి ఇప్పటికైనా పార్వతీపురం నుండి ఈ కూనేరు వరకు అర్థం దగ్గర కుమ్మడి గేటు దగ్గర జంజ దగ్గర స్వాళపదం దగ్గర ఈ కోట్పు మైస్తూ దగ్గర ఈ పిచ్చి దగ్గర మరి ఇది మీరు కదా మీరు ఎవరిని చంపేశారు చంపించినప్పుడు వచ్చే ఇదిగో మీ డబ్బులు ఎత్తుమని చెప్పారు ఆయన బతుకుంటున్న ప్రేరణ కాపాడారు నాయన నుంచి చచ్చిపోయినప్పుడు పోలీస్ చెప్పింది కలెక్టర్ గారు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఐదు లక్షలు వెళ్ళిపోతారు ఆయన మీరు అందరూ బతుకున్నప్పుడు కాపాడే కాపాడు పరిస్థితి చెప్తున్నాం ఈ నెల మే తారీఖు కానీ ఈ వంతున పన్ను ఈ మర్ర వంత పన్ను చేపట్టే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము ఎవరికి ఏం జరిగినా పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వం వహించాలి ఎందుకంటే నీరు చేరిపోయింది మరి మాత్రం అయితే గుమ్మ అయిపోతే ఈ గుమ్మలు పడిపోయి తెలియజేస్తాం కాబట్టి ఇప్పటికైనా అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జూన్ తారీఖు కాలేదు తప్పకపోతే పెద్ద ఎత్తున ఎక్కడ ఆందోళన చేస్తాం ఎవరికి ఏటైనా ప్రభుత్వం బాధ్యత వహిస్తానని చెప్పి ఈ సందర్భాన్ని కోలుతున్నాం మా పండగ ముందు పెద్ద మరణి చేస్తారు పండ తరగతి పట్టించుకోలేదు అంటే ఈ ప్రజలు ఈ వానదారులు మీకు ఇంత నిర్లక్ష్యం ಪೊಲೀಸ್ ಚಾಪಡಿಸ್ ಕೊಡ್ತಾ